ఎండలైతే చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ రీసెంట్ టూ డేస్లో కొంచెం వర్షాలు అయితే పడ్డాయి. వర్షం పడింది అంటే జస్ట్ చుక్కలు అలాగా మా ఊళ్ళో అయితే ఇలానే పడింది, పెద్ద వర్షం అయితే ఏం పడలేదు. మళ్ళీ ఎండలు అనేవి చాలా చాలా ఎక్కువగా స్టార్ట్ అయిపోయాయి. ఇటువంటి ఎండల్లో కూడా మీరు మన మొక్కల యొక్క పువ్వుల్ని చూడొచ్చు, ఎంత పెద్ద సైజులో అండ్ కలర్ కూడా మీరు చూడొచ్చు. మొగ్గలు చాలా మంచిగా స్టార్ట్ అయిపోయి గ్రీనరీ అనేది ఫుల్గా ఉండడం, ఎక్కడా కూడా లీవ్స్ కర్లీగా మారడం ఇలా ఏం లేకుండా ఎక్కువ గ్రీనరీ అయితే ఉండడం జరుగుతుంది. సో వీటన్నిటికీ ఇవి ఇలా ఎక్కువ హెల్దీగా రావడానికి నేను ఇచ్చే కిచెన్ వేస్టేజెస్ యొక్క ఫర్టిలైజర్స్, కిచెన్ వేస్టేజెస్ యొక్క కంపోస్ట్, డైరెక్ట్గా కిచెన్ వేస్టేజెస్ని మొక్క యొక్క మట్టి భాగంలో అందించడం, వాటితో కొన్ని కషాయాలు ప్రిపేర్ చేసి ఇవ్వడం.